రాజు అయితే రుద్రాణిని చూసి మీరు వచ్చారేంటి అని చెప్పేసాను కానీ కళావతి రాలేదు కాబట్టి నేను వచ్చాను రామ్, తన నోటితో తను నిజం చెప్పలేదు కాబట్టి నేను వచ్చాను, నేను మీ ఇద్దరు మంచి కోరుకునేదాన్ని, అందుకు నిన్ను ఆపడానికి వచ్చాను రామ్. సరే ఇంతకీ ఏంటి ఆ నిజం అని చెప్పేసాను కానీ ఇక రుద్రాణి అయితే నానుస్తూ ఉండగానే నిజమేంటో మీరు చెప్పరు, నేను వెళ్తానని చెప్పేసి కార్ డోర్ అయితే తీస్తాడనమాట. ఇక అప్పుడే రుద్రాణి అయితే కళావతి కడుపుతో ఉంది రాజు అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఇక వెంటనే రాజు అయితే షాక్తో కార్ డోర్ వేసేసి రుద్రాణి వైపు అయితే అయోమయంగా అడుగులు వేస్తూ ఏంటండి మీరు అనేది అని చెప్పేసి అంటాడనమాట. అవును రామ్, నేను చెప్పేది నిజం, కళావతి కడుపుతో ఉంది. ఈ నిజాన్ని నీతో చెప్పలేక, నీతో పెళ్ళికి ఒప్పుకోలేక పాపం తనలో తను ఎంత బాధపడుతుందో తెలుసా? నిన్ను దూరం పెట్టడానికి కారణం ఇదే, తను తల్లి కాబోతుందని చెప్పేసి రుద్రాణి అయితే అంటుందన్నమాట. అప్పుడే రాజ్ కారు వెనక ఇంకో కారు అయితే వచ్చి ఆగుతుందనమాట. అందులోంచి కావ్య అయితే దిగుతుందనమాట. ఇక రాజు తిరిగి అవతలకి చూడగానే ఇక కావ్య అయితే ఏమండి మీతో ఒక విషయం చెప్పాలని చెప్పేసి దగ్గరకు రాగానే నువ్వు ప్రెగ్నెంటా అని చెప్పేసి రాజు అయితే సూటిగా అడుగుతాడనమాట. ఇక అప్పుడే కావ్య అయితే రుద్రాణి వైపు చూస్తుంది, చెప్పేసింది అన్నట్టుగా నన్ను క్షమించు కళావతి, రామును ఆపటానికి నిజం చెప్పక తప్పలేదని చెప్పేసి రుద్రాణి అయితే అంటదనమాట. ఇక రాజు అయితే పెద్దగా నవ్వటం స్టార్ట్ చేస్తాడు. ఇక రాజు అయితే చప్పట్లు కొడుతూ నవ్వుతూ ప్లాన్ అదిరిపోయిందండి, దీని మొత్తానికి సూత్రధారి ఎవరు, మీరేనా కళావతి గారు? అయినా కడుపుతో ఉన్నారని చెప్తే నేను ఎలా నమ్ముతాను అనుకుంటున్నారు కళావతి గారు అని చెప్పేసి నవ్వుతూ ఉంటాడనమాట. ఇక రుద్రాణి అయితే ఓరి తింగరుడా, నేను చెప్పిందంతా అబద్ధం అనుకుంటున్నావా ఏంటని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట. అయ్యో రామ్ గారు, నేను నిజంగానే ప్రెగ్నెంట్ని, నమ్మడం నమ్మకపోవడం మీ చేతుల్లోనే ఉందని చెప్పేసి కావ్య అయితే వెళ్ళిపోద్ది అనమాట ఏడుస్తూ. ఇక రాజు మాత్రం షాక్లో ఉండిపోతాడు. ఇక కావ్య అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోద్ది అనమాట. ఇక వెంటనే రుద్రాణి కళావతిని నువ్వు బాగానే అర్థం చేసుకున్నావు కదా రామ్, అలాంటి మనిషి కన్నీళ్ళతో నిజం చెప్తున్నా నీకు నమ్మబుద్ధి కావడం లేదా, తను నిజంగానే కడుపుతో ఉందని చెప్పేసి రుద్రాణి కూడా వెళ్ళిపోద్ది అనమాట. ఇక ఎంత విషయం తెలిసిపోయాక రాజు ఊరుకుంటాడు. ఇక అపర్ణాదేవి ఇందిరాదేవిని అయితే బయటకు పిలిచి ఈ విషయం గురించి నిలదీస్తూ ఉంటాడనమాట. ఏంటి నానమ్మ రుద్రాణి గారు ఏంటి కళావతి గారు ప్రెగ్నెంట్ అంటున్నారు, కళావతి గారు కూడా అదే నిజం అంటున్నారు, కళావతి గారికి పెళ్లి కాలేదు కదా, తనకు కడుపు రావడం ఏంటి చెప్పు నానమ్మ అని చెప్పేసి అడుగుతాడనమాట. విషయం మొత్తం రుద్రాణి చెప్పింది అని తెలిసి షాక్ అవ్వడంతో పాటు రాజుకి నిజం తెలిసేసరికి తలదించుకుంటారనమాట. ఇక అపర్ణాదేవి ఇందిరాదేవి కూడా నిజమేరా, ఈ నిజం మాకు కూడా తెలుసు అని చెప్పేసి ఇద్దరైతే ఒప్పుకుంటారు. ఇక రాజు అయితే అస్సలు ఊరుకోడు అనమాట. ఎంత నమ్మాను మిమ్మల్ని, ఎంత మోసం చేస్తారా, మీకు నిజం తెలిసి నాకు చెప్పాలని అనిపించలేదా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడనమాట. అది కాదు రామ అని చెప్పేసి సర్ది చెప్పాలని ప్రయత్నిస్తూ ఉండగానే మీకు నన్ను అలా పిలిచే అర్హతే లేదు, చివరిగా ఒకే ఒక్క ప్రశ్న వేస్తాను, దానికి సమాధానం చెప్పండి చాలు అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. కళావతి గారు ప్రెగ్నెంట్ అవ్వడానికి కారణం ఎవరు, తనకు ప్రెగ్నెన్సీ ఎలా వచ్చింది, కనీసం ఈ ప్రశ్నకు సమాధానం అయినా ఉందా అని చెప్పేసి నిలదీస్తాడనమాట.
నువ్వే అని ఎలా చెప్పాలరా రాజు అని చెప్పేసి మనసులో బాధపడుతూ ఉంటారన్నమాట అత్త కోళ్ళిద్దరూ. ఇక రాజు అయితే కోపంగా సైలెంట్గా ఉంటారేంటి అంటే తనకి ఎవరి వల్ల ప్రెగ్నెన్సీ వచ్చిందో కూడా మీకు తెలీదా, కనీసం కళావతి గారికైనా తెలుసా అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఇక ఇద్దరు అయితే సైలెంట్గా ఉంటారు, చెప్పరు, మీరు నాకు ఏ నిజం చెప్పరు, కానీ కళావతి గారికి నా మాటగా ఒక విషయం చెప్పండి అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఇక ఇద్దరు అయితే అలానే చూస్తుంటారు. తను నన్ను మోసం చేసిందో లేక తను మోసపోయిందో నాకు తెలియదు, కానీ తన ప్రెగ్నెన్సీ కారణం ఎవరో తెలిసే వరకు తన్ని అస్సలు క్షమించనని చెప్పండి, తన ముఖం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉందని చెప్పండి అనేసి రాజు అయితే కోపంగా వెళ్ళిపోతాడనమాట. ఇక రామ్ రామ్ అని ఎంత పిలిచినా ఆగడు. ఇక అత్త కోడలు ఇద్దరు ఊరుకుంటారు. ఇక రుద్రాణిని అయితే మధ్యలో నిలబెట్టి ఎవరే నీకు రాజుకి నిజం చెప్పమని చెప్పింది, కళావతి కడుపుతో ఉందని మేము చెప్పలేక ఆగామా అని చెప్పేసి అడుగుతూ ఉంటారన్నమాట. ఇక రుద్రాణి అయితే సైలెంట్గా నిలబడి ఉంటుంది. ఇక ఇందిరాదేవి తిడుతూ ఉంటుంది అనమాట. నిజం చెప్తే కళావతి కడుపు కారణం ఎవరన్నా అడుగుతాడనే కదా ఎంతకాలం ఆగావు, చివరికి అదే ప్రశ్న వచ్చింది వాడి నోట్లోంచి, తగుదునమ్మా అని వెళ్ళి నిజం ఎవరు చెప్పమన్నారని చెప్పేసి తిడుతూ ఉంటుంది అనమాట. ఇక అందరూ తలా మాట అనేసరికి రుద్రాణి అయితే అయ్యో ఎందుకు తిడుతున్నారు, రాజుని ఆపాలని కావ్య రాజు కలవాలని అలా చేశాను, మంచి చేస్తే ఇన్ని చీవాట్ల నాకు అని చెప్పేసి ఇక దొంగ ఏడుపు అయితే స్టార్ట్ చేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోద్ది అనమాట. ఇక రాహుల్ కూడా వాళ్ళ అమ్మ వెనకాల వెళ్ళిపోతాడు. ఇక వాళ్ళిద్దరు వెళ్ళిపోయాక ఇప్పుడు ఏం చేయాలి, కావ్యని వాడు అపార్థం చేసుకుంటున్నాడు అని చెప్పేసి ఇక అత్త కోడలు ఇద్దరు అయితే బాధగా తలపట్టుకుంటారనమాట. ఇక కావ్య అయితే వదిలేయండి అమ్మమ్మ గారు వదిలేయండి, నేను జీవితాంతం ఆయన ముందు తప్పు చేసిన దానిలానే ఉండిపోతానని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇలా ఎన్ని రోజులు కావ్య అని చెప్పేసి ఇందిరాదేవి బాధగా అడగానే ఆ దేవుడికి నా మీద జాలి కలిగే వరకు అని చెప్పేసి ఏడ్చుకుంటూ వెళ్ళిపోద్ది అనమాట. ఇక తర్వాత సీన్లో రాజు అయితే చాలా బాధపడిపోతూ మెట్ల మీద ఒంటరిగా నిలబడి ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇక అప్పుడే యామిని అయితే చూసి ఇప్పుడు వెళ్ళి మీరు ఓదార్చండి డాడ్, ఇదే మనకు మంచి అవకాశం, నా పెళ్లి గురించి కూడా చర్చించవచ్చు అని చెప్పేసి వాళ్ళనైతే పంపిస్తానమాట. ఇక వాళ్ళైతే వెళ్ళి అల్లుడు గారు మోసం చేసిన వాళ్ళ కోసం బాధపడాల్సిన అవసరం ఏంటి, మీకు మేమున్నాం, నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నా, నీకోసమే బ్రతుకుతున్నా మా కూతురుంది, జరిగిందంతా పీడకలు అనుకొని మర్చిపో, నా కూతురుని పెళ్లి చేసుకోరామని చెప్పేసి కన్విన్స్ చేయాలని చెప్పేసి చూస్తారనమాట. లేదు నేను యామిని పెళ్లి చేసుకోలేను అని చెప్పేసి రాజు అనగానే ముగ్గురు అయితే షాక్ అయిపోతారు. నేను కళావతి గారినే ప్రేమించాను, తన కోసమే బ్రతికాను, ఒక మనిషిని మంచిగా ఉన్నప్పుడు ప్రేమించి విడిపోయినప్పుడు ద్వేషించేది ఎప్పటికీ నిజమైన ప్రేమ కాదు. తనను అప్పుడు ఎలా ప్రేమించాను ఇప్పుడు అలానే ప్రేమిస్తాను. కళావతి గారి క్యారెక్టర్ నాకు తెలుసు, తను నన్ను మోసం చేసి ఉండొచ్చేమో కానీ తప్పు మాత్రం ఎప్పటికీ చేయదు అంకుల్, ఎప్పటికీ చేయదని చెప్పేసి రాజు అయితే వెళ్ళిపోతాడనమాట. ఇక అప్కమింగ్లో అయితే రాజు అయితే బాగా తాగేసి దుర్గిరాల ఇంటికైతే వచ్చేసి కళావతి కళావతి అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటాడనమాట. అటు ఇటు తూలి పడిపోతూ ఉంటాడు. ఇక అరుపులకి ఇంట్లో వాళ్ళంతా అక్కడికైతే వస్తారు. ఇక కళావతి కూడా కిందకైతే వస్తుందన్నమాట.
నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఎవరు అని చెప్పేసి గట్టిగా అడుగుతూ ఉంటాడనమాట. ఇక కావ్య అయితే సైలెంట్గా ఉంటుంది. ఇక ఎంతలో యామిని కూడా అక్కడికైతే వస్తుంది. కళావతి, నువ్వు నిజం చెప్పలేదంటే నిజంగానే యామిని అన్నట్టు నువ్వు ఎవరితోనో అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక అపర్ణాదేవికి అయితే రాజుకైతే చంపకేసి ఒక్కటిస్తుంది అనమాట. ఎవరిని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావురా, తను ఎవరు అనుకుంటున్నావు, నువ్వు తాళి కట్టిన నీ భార్య అని చెప్పేసి కావ్యనైతే రాజు వైపు నెట్టేస్తుంది అనమాట. ఇక కావ్య యామిని అక్కడున్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటారు అనమాట. రాజు అయితే ఇక అలానే ట్రాన్స్లోకి అయితే ఉండిపోయి ఉన్నట్టుగా చూస్తూ ఉంటాడు. నువ్వు నా కొడుకు లాంటి వాడివి కాదురా, ఆ పేగు తెంచుకొని పుట్టిన నా కన్న కొడుకు అని చెప్పేసి అరుస్తుంది అనమాట అపర్ణాదేవి. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో.